వాళ్ళటి రెసిపీ రాగి పిండి మురుకులు. రాగి పిండి మూడు కప్పులు, రెండు కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి. ఈ మూడు తీసుకోవాలండి. మూడు తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఓమ, స్పూన్ల నువ్వులు అండి, ఒక స్పూన్ ధనియాల పొడి, కారం అండి ఒక చెంచా. మీ రుచికి సరిపడా చూసి వేసుకోండి, ఎందుకంటే ఓమా వేసుకుంటాం కదా, ఓమా ఘాటుకు ఈ కారం చూసి వేసుకోవాలి. ఎల్లిపాయ జీలకర్ర దంచుకోవాలండి. ఉప్పు అండి మీ రుచికి సరిపడా వేసుకొని ఇట్లా నీళ్ళల్లో కలుపుకొని వేసుకోవాలండి, మంచిగా కరుగుతుంది. ఇదంతా కారము ఇవన్నీ ఇలా కలుపుకోవాలండి. ఇలా నూనె వేడి చేసుకొని పోసుకోవాలండి. స్పూన్తో మెల్లగా కలుపుకోవాలి చల్లారే వరకు. ఇలా ఉప్పు నీళ్ళలో కలుపుకొని వేసుకోవాలండి. అంతా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా తడిపి రెడీ పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి.
వాటర్ అద్దుకొని ఇలా పాత్రకు రుద్దుకోవాలండి. తొందరగా ప్రెస్ చేస్తే అవుతుంది మురుకులు.
ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని మురుకుల పెట్టెలో పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకోవైపు తిప్పుకోవాలి. ఇంకోవైపు కూడా కాలాలి. కాలాక ఈ కలర్ వచ్చాక తీసేయండి. రాగి పిండి మురుకులు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.